మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హనుమకొండలోని కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ధర్నా చేపట్టారు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇస్తూ ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక మున్సిపల్ కార్మికుల ధర్నాకు సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు సమస్యలను పరిష్కరించాలి. ఇటు ఏదైతే మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకు కూడా ఇటు ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇస్తూ కూడా వాళ్ళ ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఇటు హనుమకొండలోని హనుమకొండ కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు కూడా సిఐటి ఆధ్వర్యంలో అయితే ఆ ధర్నా చేపట్టారు. ముఖ్యంగా ఏదైతే ఇటు మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఇటు కార్మికులకు సంబంధించి కూడా ఇటు కనీస వేతనం కల్పించడంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే ఇటు స్థానిక సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఇటు జీవో నెంబర్ సిక్స్టీన్ అమలు చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇటు జమర్లకు సంబంధించి కూడా పంతొమ్మిది వేలతో పాటు పంతొమ్మిది వేల ఐదు వందలు ఇవ్వాలి. ఇటు డ్రైవర్లకు కూడా వేతనాలు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ఇటు మున్సిపల్ సంబంధించిన కార్మికులు ఉన్నారు. ముఖ్యంగా వారు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, వారికి ఉన్న సమస్యలు ఏందో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇటు మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నారు, అసలు మీకు ఉన్న సమస్యలు ఏంది, మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల కానుండి పనిచేస్తున్నామండి. ఇప్పటి వరకు మాకు ప్రభుత్వం నుండి మాకు పర్మనెంట్ కానీ ఎక్కువ జీతం రావాలని ధర్నా చేస్తున్నాము. ఇంతవరకు గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేదు. ప్రతి ఒక్క విషయంలో మేము నాలుగు గంటల రాత్రి లేచి వచ్చి పని చేస్తున్నాము. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. రోడ్ల మీద అయినా యాక్సిడెంట్లు అయినా కూడా మాకెందుకు అన్నట్టుగా వెళ్తున్నారు. అలా కాకుండా మాకు అందరికీ న్యాయం జరగాలి. మా బాధలను వాళ్ళు గుర్తించి మాకు అన్ని విధాలుగా సహకరించాలని మేము కోరుకుంటున్నాము.
ముఖ్యంగా ఇటు కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలంటూ కూడా ఇటు కార్మికులు చెప్తున్నారు. అయితే మనతో పాటు సిఐటి కూడా నేతలు ఉన్నారు. అసలు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, సిఐటి పక్షాన ఎలాంటి పోరాటాలు చెబుతున్నారో వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇటు చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇటు కార్మికులకు సంబంధించి కూడా అనేక సమస్యలు పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ఇటు సిఐటి ఆధ్వర్యంలో ప్రభుత్వ దృష్టికి ఏ విధంగా తీసుకో ఏ విధంగా తీసుకోవాలి, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఏం చేస్తారు?
ఈ యొక్క రాష్ట్రంలో హైదరాబాద్ నగరం గ్రేటరు, అదేవిధంగా వరంగల్ నగరం కూడా గ్రేటర్ వరంగల్ నగరంలో ఈ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, లేదంటే మమ్మల్ని పర్మనెంట్ చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా కార్మికుల యొక్క కష్టాన్ని, నష్టాన్ని, మాకు మాకున్న ఆ విలువలను అన్నింటినీ కూడా రోడ్డు పాల మీదనే దారబోస్తాను. అయినా సైతం ఈ రాష్ట్ర ప్రభుత్వం మా పైన ప్రేమ కనికరం కూడా చూపుతలేదు. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం దొరల గడులలో వాళ్ళ అడుగులకు మడుగులు వస్తే నా బడుగులకు రాజ్యాధికారం వస్తే నా బడుగులందరినీ రక్షిస్తా అని చెప్పి ఆయన చెప్పిన మాటలకు మేము బానిసలం అయిపోయి మేము ఆయన ఆయన మాటలకు వలలో చిక్కి ఆయనకు ఓట్లేసి పట్టాభిషేకం ఇస్తే మమ్మలను కనీసం చూడడుగు కాదా, మా యొక్క పాపం దాకి మా యొక్క ఉసురు దాకి కేసీఆర్ ప్రభుత్వం కూలిపోయింది. ఆ తర్వాత వస్తాంది వస్తాంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వం రాగానే మనలో మార్పు వస్తుంది. ఆ మార్పు అనేది ఏంటంటే మన మున్సిపల్ కార్మికుల యొక్క జీవితాలు మార్పు వస్తుంది, దానితో పాటు రాష్ట్రం మార్పు జరుగుతుంది అని చెప్పి అబద్ధాల ప్రభుత్వంతో తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు ఆయన మాటలు కూడా నమ్మి మేము ఈ విధమైనటువంటి ఓట్లను ఆయనకు దారదత్తం చేసినాం. అయినా సైతం ఆయన అక్కడక్కడ సభలు, సమావేశాలు, మీటింగ్లు మేము పెట్టుకున్నప్పుడు మా దగ్గరికి వచ్చి ఆయన చెప్పిన వాగ్దానాలు ఏంటి అంటే కార్మికులు కనీస వేతనం ఇవ్వాలి, కార్మికులు కనీస వేతనంతో పాటు వాళ్ళని పర్మనెంట్ కూడా చేయాలి అని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేసిండు. ఆయన కూడా గద్దెక్కినాక మన సామెత ఒకటి ఉంటుంది, ఓడెక్కినాక ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అన్నట్టుగా చందనంగా మా యొక్క జీవితాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది. అయ్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు, మా పారిశుద్ధ కార్మికులను మమ్మల్ని చూడండి, మా శ్రమను చూడండి. చలికి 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 వణుకుతూ, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ మా జీవితాలు నడి రోడ్డు పైన దారదత్తం పోస్తాను, ఆ మలమూత్రాలు ఎత్తిపోస్తాను. ఇచ్చి మల ఈ మలమూత్రాలు ఎత్తిపోతే మా బతుకులు మార్చాలి, మార్చితే మా పిల్లల భవిష్యత్తు మారుతుందని చెప్పి మమ్మల్ని ఎవరో పిలిచినా పిలవకపోయినా కానీ మేము రోడ్లేకి పని చేసుకుంటూ బతుకుతాను. మా బతుకులకు అర్థం అయ్యాలని తెలియజేస్తూ మాకు ఈ యొక్క డిమాండ్ను పరిష్కరించాలని కోరుచున్నాము.
ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు చేసే సేవ మరవలేనిది. ఉదయం లేస్తే చాలు, ఉదయం నుంచి రాత్రి వరకు కూడా నగరాలన్నింటినీ కూడా శుభ్రం చేసే కార్మికుల సమస్యలు ఎందుకు పట్టించుకోవడం లేదు, వారికి ఎందుకు కనీస వేతనాలు ఇవ్వట్లేదు అంటే మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
ఈ ప్రభుత్వాలు అధికారులకు వచ్చే ముందు ఒక మాట మాట్లాడతాయి, అధికారులకు వచ్చిన తర్వాత ఇంకో మాట మాట్లాడతారు. అధికారులకు రావడం కోసం అధికారమే పరమావధిగా భావించేటువంటి ఈ పాలక వర్గాలు ఇలా గత కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఎవరైనా ఒకటే, దోపిడీ వర్గాలకు ఊడిగం చేయటం, కార్మికులకు పేద వర్గాలకు ఊడిగ సాయం చేయటం కాకుండా కార్మిక వర్గాలని ఆదుకోవడం కాకుండా ఇలా దోపిడీ వర్గాల ప్రయోజనాల కోసం వాళ్ళు ఉన్నారు కాబట్టే పరిష్కారం చేయట్లే. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక పది సంవత్సరాలు టీఆర్ఎస్ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఈ రకంగా వాళ్ళకి ఎందుకు పరిష్కారం చేయట్లేదంటే దాని అర్థం అదే, కార్మికులు అనే వాళ్ళు ఒకటి ఈ దళిత కార్మికులు, వీళ్ళు అమాయకులు, అంటే వీళ్ళ పెంచకున్నా ఏం కాదు, వీళ్ళకి ఎలాంటి ప్రయోజనాలు నెరవేర్చకున్నా కూడా వీళ్ళు కావాలంటే ఎన్నికలప్పుడు నాలుగు డబ్బులు వెదజల్లి అవినీతి ద్వారా సంపాదించిన డబ్బు అంతా వెదజల్లి అట్లా మనం మళ్ళీ ఓట్లు వేయించుకోవచ్చు. ఈ రకంగా ప్రభుత్వాలు చూస్తున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం రాబోయే కాలంలో ఈ రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు, కానీ అట్లా మాత్రం ఉండదు. కార్మికులు చైతన్యవంతమవుతారు, ప్రజలు చైతన్యవంతమవుతారు. మీరు డబ్బులు ఇచ్చినా మీకు ఎవడేయరు ఓటు. కానీ ఎవరైతే కార్మికుల సమస్యలు, ప్రజల సమస్యలు పట్టించుకొని కార్మికుల డిమాండ్లకు అనుగుణంగా ఇరవై ఆరు వేల కనీస వేతనం పర్మనెంట్ గురించి ఆలోచించకపోతే ఈ ప్రజలు మీ గురించి ఆలోచించాల్సి. మీకు మీకు పరిపాలన అవసరమా, మీరు ఆ అర్హత లేదని చెప్పేసి మీకు వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మున్సిపల్ కార్మికులకు సంబంధించిన డిమాండ్స్ ఏంది?
ఒకటి, ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలి.
ఇవి ఇచ్చే వరకు అంటే పర్మనెంట్ చేయాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. పర్మనెంట్ చేసేది లేట్ అవుతుంది ప్రభుత్వ పాలసీ అనుకుంటే ఆ లోపు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలంటాను. ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వలేని పరిస్థితి కూడా చెప్తా ఉన్నారు. ఖజానా ఖాళీ అదైంది ఇదని చెప్తారు. మన పక్కన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క వెయ్యి ఆల్రెడీ ఇస్తున్నారు. మళ్ళీ పెంచడానికి అక్కడ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులు మళ్ళీ హామీ ఇచ్చారు. మరి ఇక్కడ కూడా ఇరవై ఒక్క వెయ్యి అయినా ముందుకు అమలు చేయాలని చెప్పేసి చెప్తున్నాం. రెండోది, కొంతమందికి ఆ జీవోలు అరవై జీవో ఉన్నప్పటికీ కూడా పదహారు వేల ఆరు వందలు పాత జీతాలు కూడా ఇవ్వట్లే. కాబట్టి ముఖ్యంగా స్థానిక సమస్యలు మొత్తం వెంటనే పరిష్కారం చేయాలి. జీవో ప్రకారం ఉన్నటువంటి జీతాలు అమలు చేయాలి. ఇరవై ఈ సంవత్సరం ఈ రెండో పిఆర్సీలో మున్సిపల్ కార్మికులకు ఇరవై ఆరు వేల కనీస వేతనం తప్పనిసరిగా బేసిక్గా నిర్ణయించి పెంచాలని చెప్పేసి అదే ప్రధాన డిమాండ్. ఆ డిమాండ్ నెరవేరే వరకు అవసరమైతే సమ్మెకైనా వెళ్తాం. ఈ రాష్ట్రంలో మొత్తం ఎన్ని ఎన్ని రోజులైనా సమ్మె చేసి ఈ రాష్ట్రాన్ని మొత్తం కూడా చెత్త కుప్పలుగా మారినా పర్వాలేదు. ఎందుకంటే కార్మికుల యొక్క వాళ్ళ తిండి ముఖ్యం, వాళ్ళ పొట్ట ముఖ్యం, వాళ్ళ కుటుంబాలు ముఖ్యం. కాబట్టి అదే మా డిమాండ్ తప్ప ఇంకోటి కాదు.
ఇరవై ఆరు వేల కనీస వేతనం అయితే వేతనం ఇవ్వాలి, వాటితో పాటు ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలి. ఇటు జవాన్లకు పంతొమ్మిది వేల ఐదు వందలు కల్పించడంతో పాటు ఇటు డ్రైవర్లకు కనీస వేతనం ఇవ్వాలంటూ కూడా మాట్లాడుతున్నారు. అయితే ఆ ప్రభుత్వం ఈ ఏదైతే మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించిన డిమాండ్లు పరిష్కరించకుంటే లేని అయితే పెద్ద ఎత్తున మేము ఆ ధర్నాలు చేపడతామంటూ కూడా చెప్తున్నారు. అయితే ఉదయం లేస్తే చాలు, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నగరంలో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని అంతా కూడా శుభ్రం చేసే మున్సిపల్ కార్మికులకు ఎందుకు సమస్యలు పరిష్కారం చేయడం లేదంటూ కూడా సిఐటియు నేతలు అయితే ఇటు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి హనుమకొండ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.